రైతు సోదరులకు నమస్కారం అండి. నిన్న మేము పెట్టిన వీడియోలో ట్రైకోడర్మా గురించి వీడియోకు మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. సో రైతులు ఇందాక నాకు వరుసగా వెస్ట్ గోదావరి నుంచి కానీ నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి కొద్దిమంది రైతులు ఫోన్ చేసి ఓన్లీ ట్రైకోడర్మా విరిడేనా లేకుంటే ఇంకా ఏమన్నా బయలాజికల్స్ మీ దగ్గర ఉన్నాయా అని అడుగుతున్నారు. సో దీనికోసమనే ఒక చిన్న ఇన్ఫర్మేషను. సో మన దగ్గర ఓన్లీ ట్రైకోడర్మా విరిడేనే కాదండి, మన దగ్గర సూడోమోనాస్ ఉంది సూడోమోనాస్ ఉంది దాని తర్వాత బ్యాసిల్లస్ సబ్ సబ్టిలిస్ ఉంది. దాని తర్వాత నెమటోడ్స్కి బాగా పనిచేసే ఆ, నిమ్మ పవర్ ఉంది. ఇదే కాకుండా మన దగ్గర వర్టిసిలియం తెప్పిస్తాము, మైకోరైజా తెప్పిస్తాము. ఆ, ఇది కాకుండా ఎన్పికే కన్సార్షియం అయినా Nitrosomonas, Azotobacter, Phosphobacillus, phosphorus solubilizing bacteria, potash mobilizing bacteria, ఇవన్నీ బయలాజికల్స్ తెప్పించడం జరుగుతుందండి. సో వీటి గురించి నా పూర్తి వీడియో ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి మొన్న మనం ట్రైకోడర్మా గురించి పెట్టాము. వచ్చే ఎపిసోడ్స్లో ప్రతి ప్రోడక్ట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో మేము బయలాజికల్స్లో మేము తీసుకున్న స్టెప్ ఏంటంటే quality, we are ensuring the quality. So I S O certified company, Lacoon certified company, తర్వాత జిఎంపి గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ పారామీటర్స్ ఎవరైతే ఫాలో చేస్తారో వాళ్ళ నుంచి మాత్రమే తీసుకుంటున్నాం. సో ఇది మన దగ్గర ఉన్న biologicals range. Full range of biologicals ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే రోజుల్లో మనం క్రాప్ కేర్లో భాగంగా మన దగ్గర ఫ్రూట్ ఫ్లైస్ కానీ, ట్రాప్స్ కానీ, స్టిక్కీ ప్యాడ్స్ కానీ, అంటే ఐపీఎం ప్రాక్టీసెస్ సంబంధించి, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి అన్ని రకాల క్రాప్ కేర్ ప్రొడక్ట్స్ కూడా పుడమిలో అందుబాటులో ఉంచుతాము. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క రైతును నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.